Thandri Deva Thandri Deva నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. Thandri Deva Thandri Deva నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva Thandri Deva నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కృపనేమి భరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కృపనేమి భరించుట నా బ్రతుకు చాలదయ్యా. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva Thandri Deva నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. Thandri Deva Thandri Deva నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రాణ స్నేహితుడా నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva Thandri Deva నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు.
Thandri Deva తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించదన్. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించదన్. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva ఆనందమా నీ వడిలో నాకు సుఖము. Thandri Deva తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. Thandri Deva తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు.